Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మరోసారి కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అన్నీ మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా టేస్టీగా అయితే వచ్చింది రెసిపీ. మీరైతే ఫుల్గా వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అలాగే ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని హాఫ్ కప్ వరకు పంచదారని వేసుకోండి. అలాగే మూడు లేదా నాలుగు యాలకులు వేసుకొని మిక్సీ జార్లో వీడియోలో చూపించిన విధంగా పౌడర్ అయితే రెడీ చేసి పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక రెండు గుడ్ల వరకు వేసుకొని విస్కర్తో బాగా దీన్ని గిలకట్టేసుకోండి. నేను వీడియోలో చూపించిన విధంగా నురగ నురగగా వచ్చేంత వరకు దీన్ని కలుపుకోండి. విస్కర్ లేకపోతే ఫోర్క్తోనైనా కలుపుకోవచ్చు. అలాగే ఇదంతా కలుపుకున్న తర్వాత ముందుగా పంచదారని పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పంచదార పౌడర్ని కూడా ఇందులో వేసేసి మొత్తం పంచదార పౌడరు ఇది బాగా ఎగ్స్ బాగా కలిసేటట్టు ఈ విధంగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు పంచదార వేసుకున్నాం కదండి, హాఫ్ కప్ పంచదారకి ఒక కప్పు బొంబాయి రవ్వ అండి, సుజీ రవ్వ అంటాం కదా, ఉప్మా చేసుకుంటాం, ఆ రవ్వను వేసుకొని మొత్తం బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే పంచదార తీసుకున్నామో అదే కప్పుతో నెయ్యిని కానీ లేదంటే సన్ఫ్లవర్ ఆయిల్ కానీ తీసుకోండి. ఒక రెండు స్పూన్లు ఉంచేసి మిగతాదంతా వేసేసి బాగా కలిసేటట్టు కలుపుకోండి. అలాగే ఇదంతా కలుస్తూ ఉంటుంది. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ అయితే కనుక ఇదంతా కలుపుకున్న తర్వాత ఒక పావు కప్పు వరకు చిక్కటి పాలను వేసుకోండి. కండెన్స్డ్ మిల్క్ ఉంటే అది కూడా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా పాలను కూడా వేసేసి బాగా కలిపేసుకోండి. ఇవి కాచి చల్లార్చిన పాలండి, అలాగైనా పచ్చి పాలైనా వేసుకోవచ్చు, కానీ చిక్కగా ఉండాలి. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత పక్కన అయితే ఒక రెండు స్పూన్లు నెయ్యి వే పెట్టేసుకున్నాం కదా, అందులో నుంచి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని సన్నగా తరుక్కున్న జీడిపప్పు ముక్కలను అయితే వేయించి ఇందులో వేసేసి మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. చూస్తున్నారు కదా, బ్యాటర్ అయితే మనకి ఈ విధంగా రెడీ అవ్వాలండి. నేను చెప్పే కొలతలతో చేయండి, చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ అయితే ఇదంతా కలుపుకొని పక్కన పెట్టేయండి. నేనైతే ఇక్కడ కేక్ కేక్ గిన్నె ఉందండి, ఇది కేక్ గిన్నెలోనైనా చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా మనకి స్టీల్ గిన్నె ఉంటే అంత ఈవెన్గా ఉండేటట్టు ఈ విధంగా చూసుకొని నెయ్యిని అప్లై చేసుకొని రెడీ చేసి పెట్టుకోండి. నెయ్యి అప్లై చేసిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న బ్యాటర్ని అయితే కనుక ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులోకి షిఫ్ట్ చేసుకోండి. మొత్తం ఇందులోకి అంతా బాగా వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిసేటట్టు విస్కర్తో కానీ లేదంటే స్పూన్తో కానీ బాగా కలిపేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం అంతా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత పైనుంచి అయితే కనుక కొన్ని జీడిపప్పు ముక్కల్ని వేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, ఉంటే కనుక వేసుకోండి, లేకపోతే మాత్రం స్కిప్ చేసేయచ్చు, ఏం పర్వాలేదు. ఇలా మొత్తం అంతా డెకరేషన్ లాగా అయితే కనుక అన్నిటినీ వేసేయండి.
వేసుకున్న తర్వాత ఒక స్పూను నెయ్యిని మరి కాస్త పక్కన పెట్టాం కదా, ఆ స్పూన్ అయితే కనుక ఇలా మొత్తం పైనుంచి అయితే వేసేయండి. వేసేసి దీన్ని మరొకసారి ట్యాప్ చేసేయండి. ట్యాప్ చేసి ఈలోపే నేనైతే కళాయి పెట్టుకొని స్టవ్ వెలిగించి ప్రీ హీట్ చేసి పెట్టుకున్నానండి. అలా ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాను ఒక ఫైవ్ మినిట్స్ అయితే కనుక. అలా పెట్టుకున్న తర్వాత ఏదైనా ఒక బౌల్ పెట్టుకొని నేను వీడియోలో చూపించిన విధంగా మనం రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ని అయితే పెట్టేయండి. పెట్టేసి ఫ్లేమ్ అయితే ఫస్ట్ అయితే ఒక పది నిమిషాలు మూత పెట్టేయండి. ఏదైనా బాగా గావిరి ఏమీ పోకుండా ఉండేటట్టు మూత పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి దీన్ని అయితే కనుక మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు, అలాగే లో ఫ్లేమ్లో పది నిమిషాలు, టోటల్గా ఇరవై నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత చూస్తే ఈ విధంగా రెడీ అవుతుందండి. ఇలా రెడీ అయిన తర్వాత ఏదైనా చాక్తో కానీ ఫోర్క్తో కానీ గుచ్చి చూస్తే కనుక మనకి ముద్ద ముద్దగా ఏమీ లేకపోతే ఫైనల్గా కుక్ అయిపోయినట్టే. ఇలా కుక్ అయిపోయిన దాన్ని ఒక పక్కన పెట్టేయండి. కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత దీన్ని అయితే కనుక చుట్టూ అంచు పక్క అంచులంతా చాక్తో కానీ లేదంటే స్పూన్తో కానీ మొత్తం తీసినాక నేను వీడియోలో చూపించిన విధంగా పీసెస్ కట్ చేసుకోవచ్చు. లేదంటే దీన్ని ఒక దాంట్లో ఒక ప్లేట్లోకి అయినా కనుక టర్న్ చేసుకొని షిఫ్ట్ చేసుకొని దీన్ని కూడా అప్పుడే అప్పుడు కూడా ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. ఇలా చూస్తున్నారు కదా, ఎంత యమ్మీగా ఉందండి చూడటానికి. పై లోనైతే జ్యూసీ జ్యూసీగా, బయటన కాస్తంత క్రిస్పీగా భలే రుచిగా ఉంది. ట్రై చేయండి.